ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రెండు కీర్తన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదమూడవ వచనము. యెహోవా, నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము, మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. ప్రియులారా, ఈ కీర్తన దావీదు రచించినటువంటి కీర్తన. యుద్ధ సమయంలో విజయం సాధించిన తర్వాత విజయ గీతముగా మరి ఈ కీర్తన పాడబడుతూ ఉన్నది. ప్రియులారా, ఈ కీర్తనను మనము రెండు భాగాలు చేయవచ్చు. ఒకటి ఏమిటంటే, ఒకటి నుంచి ఏడో వచనం వరకు రాజు కొరకు, అనగా దావీదు రాజు కొరకు దేవుడు ఏం చేశాడో అనేది మనకు తెలియచేస్తూ ఉంది. తర్వాత ఎనిమిదో వచనము నుండి పన్నెండవ వచనము వరకు మరి రాజు కొరకు దేవుడు ఏమి చేయబోతున్నాడు అని భవిష్యత్తును గురించి మరి తెలియచేస్తూ ఉంది. ప్రియులారా, ఈ కీర్తన మరి దావీదు రచించేటప్పుడు తనతో తనకు ఏదైతే జరుగుతుందో అంతేకాదు, దానిని బట్టే కాదు, భవిష్యత్తులో మెస్సియా అనగా క్రీస్తు యొక్క రెండో రాకడ సమయంలో ఏం జరగబోతుందో అది ప్రవచనాత్మకంగా ఆయన రాస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి ఈ కీర్తనలో మనము చూస్తే రెండో రాకడలో ఆయన శత్రువులందరినీ కూడా హతము చేస్తాడు, క్రూర మృగమును, ఆ తర్వాత మరి అబద్ధ ప్రవక్తను, సాతానును, తన ప్రజలకు వ్యతిరేకముగా పనిచేస్తూ వచ్చినటువంటి శత్రువులందరినీ కూడా ఆయన హతము చేస్తాడు. ఎందుకంటే తన ప్రజలైనటువంటి వారి మీద మరి ఎన్నో రకాలుగా హింసించి వారి మీద పగ తీర్చుకోవాలని ఈ లోకంలో శత్రువులు ఎంతో పనిచేస్తూ వచ్చారు. ప్రియులారా, ఎంతోమంది హతసాక్షులుగా చేయబడుతూ వచ్చారు. ఎందుకు అంటే దేవుని ప్రజలను హతము చేయాలనేటువంటిదే శత్రువు యొక్క పని. అందుకనే శత్రువును ఆయన మరి సమూలముగా నాశనము చేసినట్లుగా ఇక్కడ ఈ అధ్యాయములో మనము చూస్తాం. అయితే ప్రియులారా, పదకొండవ వచనము నేను చదువుతాను చూడండి. వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి, దురుపాయము పన్నిరి, కానీ దానిని కొనసాగించలేకపోయారు.
నీవు వారిని వెనుకకు త్రిప్పివేసెదవు. ప్రియులారా, చూసారా, శత్రువు తన ప్రజలైనటువంటి వారికి ఎల్లప్పుడూ కూడా మరి కీడు చేయాలనేటువంటి ఉద్దేశముతో, వారిని నష్టపరచాలనేటువంటి ఉద్దేశముతో ఎన్నో విధాలుగా మరి దురుపాయములు పన్నేవారుగా ఉంటున్నారు. ఈ దినాలలో కూడా ప్రియులారా, ఈ దినాలలో కూడా ఎంతోమంది తన ప్రజలైనటువంటి వారిని, విశ్వాసులను నష్టపరచాలి, వారికి కీడు చేయాలి అనేటువంటి ఉద్దేశముతో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. మరి పాత నిబంధనలో మనము చూసినట్లయితే ప్రియులారా, ఎన్నో సందర్భాలలో దేవుని కొరకు భక్తి కలిగి నీతి న్యాయములు కలిగి జీవిస్తూ వచ్చినటువంటి ప్రజలను ఏ విధంగా మరి నష్టపరచటానికి వాళ్ళు పనిచేస్తూ వచ్చారో ప్రియులారా మనము చూస్తాం. దానియేలు గ్రంథంలో ప్రియులారా, దానియేలు విషయంలో మరి అక్కడ పనిచేసేటువంటి నాయకులు, అధికారులు ప్రియులారా ఎన్నో విధాలుగా మరి దానియేలు మీద కుట్రలు చేస్తూ వచ్చారు, దురుపాయాలు పన్నుతూ వచ్చారు, ఉపాయాలు పన్నుతూ ఏదో ఒక విధంగా దా దానియేలును నష్టపరచాలా, ఏదో ఒక విధంగా దానియేలుని హతము చేయాలా అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చూస్తూ వచ్చారు. ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో మరి దానియేలులో ఏదైనా మరి లోపం కనబడుతుందా అంటే ఏ లోపము కనబడట్లేదు. దానియేలును మరి చంపటానికి కావలసినటువంటి మరి కారణం, మరి బలమైనటువంటి కారణం ఏదైనా ఉన్నదా అంటే ఆ కారణం లేదు. అయినా తనని ఎలా చంపాలి అని ఎన్నో ఉపాయాలు పన్నుతూ వచ్చారు. ప్రియులారా, అయితే తను దేవునికి నమ్మకముగా ఉన్నాడు. ఏ రాజు దగ్గర అయితే పనిచేస్తున్నాడో ఆ రాజుకు నమ్మకముగా ఉన్నాడు. దేవుని సన్నిధిలో ప్రతి దినము దినమునకు ముమ్మారు ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఈ ప్రార్థన దానియేలును కాపాడుతూ వచ్చింది. కాబట్టి ఆయనను హతము చేయాలని ఎన్నో రకాలుగా దురుపాయాలు పన్నుతూ వచ్చారు. ప్రియులారా, అయితే దానిని కొనసాగించలేకపోయారు. మరి రాజుతో మాట్లాడారు, సింహాల బోనులో పడవేసేటట్లుగా ఆ కుయుక్తిగా రాజుతో మాట్లాడి పడవేశారు, సింహాల బోనులో వేశారు. ఇప్పుడు ఏం జరుగుతూ వచ్చింది? పరలోకమందున్నటువంటి దేవుడు సమస్తమును చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి నువ్వు పనిచేసేటువంటి స్థలంలో కూడా ఇలాంటి మనుషులు ఉన్నారా? నీకు రావలసినటువంటి ప్రమోషన్ను ఆపివేయాలనేటువంటి ఉద్దేశముతో నీ మీద ఎన్నో రకాలైనటువంటి చాడీలు చెబుతూ నీ పై అధికారుల దగ్గర నీ సాక్ష్యాన్ని పాడు చేస్తున్నారా?
ప్రియులారా, అంతేకాదు, నువ్వు పనిచేసేటువంటి స్థలంలో నిన్ను ఎట్లయినా నష్టపరచాలని మరి వారి పని అంతా కూడా నీ మీద వేసి, నీ మీద భారం వేసి వాళ్ళు చక్కగా సంతోషంగా ఉంటున్నారా? ఏదో ఒక విధంగా నిన్ను ఇరికించాలనేటువంటి ఉద్దేశముతో వారు నీ నీ విషయంలో పనిచేస్తూ ఉన్నారా? ప్రియమైన సహోదరుడా, సహోదరి, వాళ్ళు ఎన్ని దురుపాయాలైనా పన్నని, వాళ్ళు ఎన్ని ఉపాయాలైనా చేయని, దేవుడు వాటి నుండి నిన్ను తప్పిస్తాడు, వాటి నుండి కాపాడుతాడు. ఎందుకు అంటే ఆయన పరాక్రమం కలిగినటువంటి వాడు, ఆయన బలము కలిగినటువంటి వాడు. పరలోకంలోను భూమి మీదను ఆయనకు సర్వాధికారం ఇవ్వబడింది, సర్వాధికారం ఇవ్వబడింది. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈనాడు క్రైస్తవులను హతము చేయాలనేటువంటి ఉద్దేశముతో మత మత వ్యతిరేకులు ప్రియులారా ఎన్నో రకాలుగా ఆయా రాష్ట్రాలలో, ఆయా దేశాలలో వాళ్ళకు వ్యతిరేకముగా ఎన్నో చట్టాలు తీసుకుని రావాలని, ఎన్నో విధాలుగా క్రైస్తవులను మరి హతము చేయాలని ఎన్నో రకాలైనటువంటి ఉపాయాలు పన్నుతూ ఉన్నారు. ప్రియులారా, సువార్త కొనసాగనివ్వకూడదని, చర్చీలు విస్తరింపకూడదని, మరి దేవుని ప్రజలు క్రైస్తవులు విస్తరింపకూడదని ఎన్నో రకాలైనటువంటి దురుపాయాలు పన్నుతూ ఉన్నారు. అయితే పరలోకమందున్నటువంటి దేవుడు సర్వాధికారం కలిగిన దేవుడు. పరలోకంలోను భూమి మీదను ఆయనకు సర్వాధికారం ఉన్నది. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, వారు కీడు చేయటానికి దురుపాయాలు పన్నుతారు, కానీ వాళ్ళు దానిని కొనసాగించలేరు. వారు దానిని కొనసాగించలేరు. ఆయన సమస్తమును చక్కపెట్టేవాడుగా ఉంటున్నాడు. ఆయన సమస్తమును బాగుగా చేసేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, ఇది భవిష్యత్తులో రాబో దినాలలో మరి శత్రువు తన ప్రజల మీద ఈ విధముగా ఈ విధముగా నష్టపరచటానికి ఎన్నో విధాలుగా వాడు పనిచేసేవాడుగా ఉంటున్నాడు. అయితే దేవునికి స్తోత్రం, దేవుడు కాపాడేవాడు, దేవుడు భద్రపరిచేవాడు, దేవుడు ఆ వారి ఉపాయాలన్నిటినీ కూడా మరి తప్పించేటువంటి వాడు. మా ప్రియమైన వారులారా, నీకు వచ్చేటువంటి సమస్యను బట్టి, శత్రువు నీ మీద దాడి చేసే దానిని బట్టి కృంగిపోయావా? అనేక విధాలుగా మరి కృషించిపోయి వీళ్ళ నుండి నేను ఎలా కాపాడుకోగలను, వీళ్ళ నుండి నన్ను ఎవరు తప్పిస్తారని ప్రియులారా మరి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావా?
నీ చుట్టూ నువ్వు పనిచేసే, నువ్వు ఉంటున్నటువంటి నీ చుట్టుపక్కల ఎన్నో విధాలుగా నిన్ను నష్టపరచాలని అనేకమైనటువంటి కీడు చేసేటువంటి మనుషులు నీ మీద చెడ్డగా మరి అనేక రకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ నీ సాక్ష్యమును పాడు చేస్తున్నారా? ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ మరి నిన్ను నష్టపరచాలని అనేక విధాలుగా నీకు, నీ కుటుంబానికి, నీ ఇంటికి మరి నష్టము చేయాలని వాళ్ళు చూస్తూ ఉన్నారా? ఎన్నో దురుపాయాలు పన్నుతున్నారా? అయితే పరలోకమందున్నటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన సమస్తాన్ని నీకో నీ పక్షముగా చేయగలుగుతాడు. వారి యొక్క ఆలోచనలు ఏవి కూడా కొనసాగింపనివ్వడు, ఏవి కూడా కొనసాగింపనివ్వడు. ప్రియులారా, గుంట తీసిన వాళ్ళు గుంటలోనే పడతారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కాబట్టి దేవుడు నీ పక్షం గల కార్యము చేస్తాడు, ఎందుకంటే ఆయన బలము కలిగిన వాడు. అందుకని యెహోవా, నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము, మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించదు. ఒకరోజు మనం కీర్తిస్తాం ప్రభు చేసినటువంటి గొప్ప కార్యములు, ఆశ్చర్యమైనటువంటి కార్యములు. ప్రియులారా, మనము తప్పకుండా కాపాడబడతాం. ప్రియులారా, ఒక ఆర్టీసీ ఆర్టీసీలో పనిచేసేటువంటి ఒక డ్రైవర్ ఉన్నాడు. ఆయన దేవుని యందు నమ్మకముగా ఉన్నటువంటి వాడు. అయితే ప్రియులారా, ఆ నమ్మకత్వాన్ని బట్టి ఆయనతో పాటు పనిచేసేటువంటి వారు ఆయన మీద ఎన్నో విధాలుగా నష్టపరచాలి, ఆయనను ఎన్నో విధాలుగా మరి కీడు చేయాలని వాళ్ళు ఆలోచిస్తూ వచ్చారు. ఒకరోజు ఏం జరిగిందో తెలుసా? ఆయన ఏ బస్సుకైతే డ్రైవర్గా వెళ్ళబోతున్నాడో ఆ బస్సు ముందు మరి వీల్కి, చక్రానికి ఉన్నటువంటి ఆ స్క్రూలన్నీ తీసేశారంట. ఈ డ్రైవర్ చూసుకోలేదు చూసుకోలేదు మరి గ్యారేజీలోంచి బస్సు బయటకు తీసుకొచ్చారు, ప్రజలందరూ ఎక్కారు. అయితే ప్రియులారా, బస్సు పోతా ఉంది. గమ్యస్థానం చేరే వరకు కూడా ఆ చక్రము ఊడిపోకుండా, స్క్రూలు లేవు అయినా కానీ గమ్యస్థానం వెళ్ళే వరకు దేవుడు కాపాడుతూ వచ్చాడు. ఈలోపు మరి ప్రక్క నుంచి వెళ్ళేటువంటి మరి బస్సు అతను లేకపోతే లారీ అతను ఏం జరిగిందంటే చూసి చెప్పాడు, ఇదిగో నీ వీల్కి స్క్రూలు ఏమీ లేవు అని చెప్పాడు. వెంటనే ఆపేశాడు బండి. క్రిందకు దిగి చూస్తే ఒక్క స్క్రూ లేదు, అన్ని స్క్రూలు తీసివేయబడుతూ వచ్చినాయి. ఇన్ని కిలోమీటర్లు ఎలా రాగలిగింది? ప్రియులారా, దేవుని కాపుదల కదా. శత్రువు తనను నష్టపరచాలని, తనకు కీడు చేయాలని అనుకున్నాడు, కానీ దానిని కొనసాగించలేకపోయారు. దేవుడు కాపాడుతూ వచ్చాడు, భద్రపరుస్తూ వచ్చాడు, భద్రపరుస్తూ వచ్చాడు. కాబట్టి తన బిడ్డల విషయంలో ఆయన తప్పకుండా కాపాడి భద్రం చేస్తాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ విషయంలో కూడా నిన్ను నష్టపరచాలని, నీకు కీడు చేయాలని, నీ కుటుంబానికి కీడు చేయాలని మరి ఆలోచించేటువంటి ప్రజల నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఆయన బలం కలిగిన దేవుడు, ఆయన పరాక్రమం కలిగిన దేవుడు. దానిని బట్టి ప్రభువుని మనం స్తుతించవచ్చు, ఆరాధించవచ్చు. ఒక దినాన ప్రభు చేసినటువంటి కార్యములన్నిటిని బట్టి మనము దేవునిని స్తుతించగలుగుతాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలయ్యా. మీరు గొప్ప దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు. దేవా నాయన, ఈనాడు శత్రువులు కీడు చేయాలని నీ ప్రజల విషయంలో ఎలాగున పనిచేస్తూ ఉన్నారు, అయితే వారిని తప్పిస్తూ కాపాడుతూ ఉన్నారు. అందుకే మీకు వందనములు, స్తోత్రములు తండ్రి, కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. దేవా, మీరు గొప్ప దేవుడు. నీ బలమును బట్టి, మీ పరాక్రమమును బట్టి మిమ్మలను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. మీ సర్వాధికారాన్ని బట్టి మిమ్మలను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ప్రభువా, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. పగలంతా కాపాడి భద్రపరచండి. ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఏ కీడు జరగకుండా కాపాడండి. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో దేవాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా, సహాయం చేసి మహిమ పొందమని కోరుకుంటాం. యేసు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.